Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి BiyyaPindi Vadiyalu ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా పెట్టుకునేలా కొలతల ప్రకారం మీరు ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఈ బియ్య పిండితో వడియాలు ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నానండి. కానీ అవి కొంచెం మందంగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే వడియాలు చాలా పలసగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. అంత పలసగా ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇవి ఒక్కసారిగా తయారు చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు ఉంటాయి. వర్షాకాలంలో మనకు ఎక్కువగా కూరగాయలు దొరకవు కదా, అలాంటప్పుడు పప్పులుసు చేసి ఈ వడియాలు కానీ ఏంచిగాన పిల్లలకు పెట్టామంటే ఇష్టంగా తినేస్తారండి. ఒక్కొక్కసారి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగు స్నాక్స్కి ఏమీ లేవనుకోండి, అలాంటప్పుడు కూడా ఈ వడియాలు ఏంచి కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం చల్లిగానే పిల్లలకి ఇచ్చారంటే ఇష్టంగా తినేస్తారు. అంత కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలకి పిండి ఎలా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి, తర్వాత పిండి ఎలా కాంచుకోవాలి, ఎలా మనం పెట్టుకోవాలి, ఎన్ని రోజులు ఎండబెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు నిలువ ఉంటాయి అనేది కూడా క్లియర్గా ఇప్పుడు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా మనకు సంవత్సరానికి ఎన్ని వడియాలు అయితే సరిపోతాయో దాన్ని బట్టి బియ్యం తీసుకొని ఐదారు గంటలు నానబెట్టుకోండి. అంటే మార్నింగ్ నానబెట్టేసేయండి. మార్నింగ్ నానబెట్టి ఈవినింగు వాటర్ లేకుండా బాగా వడగట్టేసి ఆ బియ్యాన్ని మనం బయట మిషన్లో పిండి పట్టించుకొచ్చుకోవాలి. నేనైతే ఐదు కిలోల బియ్యం తీసుకొని నానబెట్టి పిండి పట్టించుకొచ్చుకున్నాను. ఇలా పట్టించుకొచ్చుకునే పిండిని అలాగే డబ్బాలో పెట్టేయకూడదండి. ఒక ప్లేట్లో కానీ లేదా క్లాత్లో కానీ ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. అలా ఆరబెట్టుకున్నా అంటే పిండి పాడవకుండా ఉంటుంది. మనం ఎన్ని రోజులు వడియాలు పెట్టుకున్నా అన్ని రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా ఆరబెట్టుకున్న ఈ పిండిలో ఇంచి ఒక గిన్నె పిండి పక్కన తీసుకొని మిగతా పిండిని కూడా ఫ్యాన్ కింద అలాగే ఆరబెట్టుకోండి. మనం పిండిని గిన్నెతో తీసుకునేటప్పుడు ఆ గిన్నె నిండా తీసుకోకండి, తలకొట్టుగా తీసుకోండి. అప్పుడే నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. లేదంటే వడియాల పిండి కాంచేటప్పుడు కొంచెం చిక్కగా వచ్చేస్తుంది. కాబట్టి గిన్నె నిండా తీసుకోకుండా ఇలా తలకొట్టుగా తీసుకొని ఈ పిండిని వేరొక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా పిండి అంతా గిన్నెలోకి తీసిన తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోండి. వడియాల పిండి కాంచేటప్పుడు అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి, అప్పుడే అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా తీసుకున్న ఈ గిన్నెలో మనం పిండి ఏ గిన్నెతో తీసుకున్నామో ఆ గిన్నెతో ఆరు గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక గిన్నె పిండికి ఆరు గిన్నెలు నీళ్ళు పోసుకోవాలండి. ఇందులో వచ్చేసి ఐదు గిన్నెలు నీళ్ళు పోస్తున్నాను. తర్వాత పిండిలో ఒక గిన్నె నీళ్ళు పోసుకోండి. అప్పుడు ఒక గిన్నె పిండికి ఆరు గిన్నె నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఐదు గిన్నెలు నీళ్ళు పోసిన తర్వాత ఇందులో చిన్న కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టి ఇందులో వేసుకోండి. ఇలా సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల వడియాలు ఇరిగిపోకుండా వస్తాయి. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. కాబట్టి ఒక చిన్న కప్పు సగ్గుబియ్యాన్ని ఒక పది నిమిషాలు నానబెట్టి ఇందులో వేసుకోవాలి. నేనైతే ముందే నానబెట్టుకున్నానండి. ఇలా వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఎసురు అనేది బాగా మరగాలి, అంటే తెల్లాలన్నమాట.
ఇది తెల్లేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది లేదా పన్నెండు పచ్చిమిరకాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే గింజలు గింజలుగా కనపడకూడదు, గింజలు కనపడకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గిన్నెలోకి పిండి తీసుకున్నాం కదా, ఈ పిండిలో మనం పిండి ఏ గిన్నెతో కొలిసామో ఆ గిన్నె నిండా నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక గిన్నె పిండికి ఆరు గిన్నెలు నీళ్ళు పోసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఐదు గిన్నెలు వచ్చేసి ఎసురు పోసాము, ఒక గిన్నె వచ్చేసి పిండిలో పోసుకుంటున్నాం అన్నమాట. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరకాయల పేస్ట్ వేసుకోండి. వీలైనంత వరకు పచ్చిమిరకాయలు గింజలు లేకుండానే మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే ఆ గింజల వల్లే ఆరు నెలల తర్వాత చెక్క పురుగు వస్తుందండి. కాబట్టి పచ్చిమిరకాయలలో గింజలు కనపడకుండా మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక అర స్పూన్ కానీ లేదా స్పూన్ కానీ జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోకండి, దానివల్ల కూడా పురుగు వస్తుంది. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ఉప్పు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. అలా ఉప్పు చూసినప్పుడు మన నోటికి ఎక్కడో తగలాలండి, ఉప్పుగా తగలకూడదు. ఏమాత్రం ఉప్పు కొంచెం ఎక్కువైనా వడియాలు ఉప్పు కష్టమైపోతాయి. కాబట్టి ఉప్పు అనేది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసి కలుపుకోండి. పిండి రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాము. ఎసురు ఎలా మరుగుతున్నాయో చూద్దామండి. చూశారు కదా, ఎసురు బాగా మరుగుతున్నాయండి. ఈ ఎసురు మరిగేలోపు మనకి ఇందులో వేసిన సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోతాయి. ఉడకవేమో అనుకోవచ్చు, కానీ ఎసురు మరిగేలోపు సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికిపోతాయండి. తర్వాత మనం కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని గరిటతో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పిండి అంతా కిందకెళ్ళి పైన తేటగా నీళ్ళు అయిపోతాయండి. అలా ఉండకూడదు, పిండి బాగా కలిసిపోవాలి. కాబట్టి గరిటతో మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలిపి కొంచెం కొంచెం ఎసురులో పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పిండి పోసేసి కలిపామంటే ఉండలు కట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ పిండిని కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. ఇలా పిండి అంతా వేసిన తర్వాత మంట మీడియంలో పెట్టుకొని ఇలా మొత్తం కలిసేలాగా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని ఇలా రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టేటప్పుడు ఇలా గ్యాప్ పెట్టి ఉడికించుకోండి. ఫుల్గా మూత పెట్టేశారంటే పిండి పొంగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలా గ్యాప్ ఉండేట్టుగా పెట్టి ఉడికించుకోవాలి. చూశారు కదా, పిండి బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటే అవకాశం ఉంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ పిండి ఇలా పొంగేలాగా ఉడికించుకోవాలి. అప్పుడే వడియాలు మధ్యలో ఇరగకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పిండి ఎంత బాగా ఉడికించుకుంటే వడియాలు అంత బాగా వస్తాయి. చూశారు కదా, పిండి ఇలా ఉడకాలి. మనకు పిండి బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పిండిని కొంచెం కొంచెంగా వేరే గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి.
అలా మనము వేరొక గిన్నెలోకి తీసుకోవడం వల్ల పిండి అనేది త్వరగా చల్లారుతుంది. ఆ తర్వాత వచ్చేసి నేను క్లాత్ మీద కాదండి, కవర్ మీద పెడతాను. కవర్ మీద పెట్టేటప్పుడు మరీ వేడిగా పెట్టకూడదు, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతే పెట్టుకోవాలి. పిండి చల్లారేటప్పుడు కూడా ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే పైన తెట్టుగా కట్టేస్తుంది. అలా తెట్టుగా కడితే కూడా మనం వడియాలు పెట్టేటప్పుడు అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి పిండి అనేది కలుపుతూ ఆరబెట్టుకోవాలి. మరి గట్టిగా అయిపోయింది అనుకోండి, నీళ్ళని బాగా మరిగించి ఆ నీళ్లు పోసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. చల్ల నీళ్ళు మాత్రం పోయకండి, చల్ల నీళ్ళు పోస్తే వడియాలు రావు, మధ్యలో ఇరిగిపోతాయి. కాబట్టి పిండి గట్టిగా ఉండకూడదు. అలానే పలసగుంటే తీసేటప్పుడు సరిగ్గా రావండి, మధ్యలో ఇరిగిపోతాయి. కాబట్టి పిండి మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని కవర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ పెట్టుకోండి. నేనైతే కవర్ మీద పెడుతున్నాను. చూసారు కదా, ఇలా మనం గరిటె నిండా పిండి తీసుకొని ఎంత సైజు వడియాలు కావాలో అంత సైజు పెట్టుకోండి. క్లాత్ మీద పెట్టుకోవాలి అనుకుంటే కాటన్ది ఉంటుంది కదా, అంటే పంచిలు కానీ లేదా తెల్లటి చీర కానీ తీసుకొని వాటర్లో తడిపి గట్టిగా పిండి అప్పుడు దానిపైన పెట్టుకోండి. మరి కలర్ చీర మీద పెట్టకండి, ఆ కలర్ అంతా వడియాలకు అంటుకుంటుంది. తెల్ల చీర ఉంటే దాని మీద పెట్టుకోండి, లేదా కాటన్ పంచులు ఉంటాయి కదా వాటి మీద అయినా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి. నేను కాంచిన పిండి వచ్చేసి రెండు కవర్లకు వచ్చాయండి. అదే చీర అయితే ఒక చీరకైతే సరిపోతుంది, పంచి అయితే కూడా చీరమైన ఉంటుంది కాబట్టి ఒక పంచికైతే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా పెట్టి సాయంత్రం వరకు ఆరనివ్వాలి. సాయంత్రానికల్లా ఇలా ఆరిపోయినాయండి. ఎండ బాగుంది కాబట్టి త్వరగా ఆరిపోయాయి. ఒకవేళ ఎండ తక్కువ ఉండి ఆరలేదనుకోండి, అలాంటప్పుడు వీటిని ఫ్యాన్ కింద పెట్టేసి నైట్ అంతా అలాగే ఉంచేయండి. మార్నింగ్ కల్లా ఆరిపోతాయి. అప్పుడు తీసి ఎండలో మూడు నాలుగు రోజులు ఎండ పెట్టుకొని తర్వాత స్టోర్ చేసి పెట్టుకోండి. మాకైతే ఈరోజు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఈవినింగ్ కల్లా బాగా ఆరాయి. చూసారు కదా ఎంత చక్కగా ఆరాయో. కవర్ కాబట్టి తీస్తానే వచ్చేస్తున్నాయండి. అదే క్లాత్ మీద అయితే లైట్గా నీళ్లు చల్లి తర్వాత తీసేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, నేనైతే అన్ని వడియాలను తీసేసానండి. ఎండలో ఒక మూడు నాలుగు రోజులు బాగా ఎండబెట్టాలి. అలా ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టుకుంటేనే మనకు సంవత్సరం వరకు నిలువ ఉంటాయండి. కొంచెం తడి ఉన్నా కానీ పాడైపోతాయి. చూసారు కదా, నేనైతే ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టానండి, బాగా ఎండాయి. చూసారు కదా ఎంత పల్సగా వచ్చాయో. ఇవి ఆయిల్లో వేస్తే మనకు అప్పడం పొంగినట్టు పొంగుతాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. మనం పచ్చిమిరకాయలు ఎంత మెత్తగా మిక్సీలో వేసినా అక్కడక్కడ ఆ గింజలు అనేది ఉంటాయండి. ఆ గింజల వల్ల, ఈ జీలకర్ర వల్ల చెక్క పురుగు అనేది వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే ఆరు నెలలకు ఒకసారి ఈ వడియాల్ని ఎండలో ఎండబెట్టి మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకోండి. అప్పుడు పురుగు రమ్మనే రాదు, సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇప్పుడు వీటిని ఏంచి కూడా చూపిస్తాను. అప్పడం పొంగినట్టు పొంగుతాయండి. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. చూశారు కదా, ఆయిల్లో వేసి గరిటతో అలా అంటూ ఉంటే అప్పడం పొంగినట్టు పొంగుతున్నాయి. ఇలా వడియాలు వేయించి మా పిల్లలకు పెట్టామనుకోండి, ఈ వడియాల మధ్యలో పప్పన్నం పెట్టుకొని తినేవాళ్ళు. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. కాబట్టి నేను సంవత్సరం తప్పకుండా వడియాలు పెట్టి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవి చేసుకోవడం కూడా పెద్ద కష్టం అనిపించదు. కొంచెం ఓపిక చేసుకొని చేసుకున్నామంటే సంవత్సరం వరకు మనకు ఇంట్లో ఇబ్బందే ఉండదండి. అంటే బయట కొనే ఆ చిప్స్ కానీ ఆ అప్పడాలు కొనే కంటే ఇలా ఇంట్లోనే తయారు చేసి మన పిల్లలకు పెట్టామనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను చెప్పిన విధంగా గంజి గంజి కానీ పెట్టుకున్నారంటే వడియాలు మందంగా రావండి, చాలా పల్సగా వస్తాయి. చూశారు కదా ఎంత పల్సాగా వచ్చాయో. ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే పిల్లలు మళ్ళీ చేయమా అంటారు, అంత బాగుంటాయి అన్నమాట. ఇలా వేయించిన తర్వాత ఈ వడియాల మధ్యలో పప్పన్నం కొంచెం నెయ్యి వేసి పిల్లలకి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకి అలాగే పెట్టేదాన్నండి. తర్వాత వచ్చేసి కొత్త ఆవకాయతో అన్నం కలుపుకొని ఈ కొత్త వడియాలు నంచుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ వడియాలు మీకు నచ్చాయా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా గంజి కాంచి వడియాలు తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా channel like, share and subscribe. Thank you for.